సహజమైన ప్రేమ. మళ్ళీ వచ్చామండి.
ఫోన్ చేసింది రాధా మనోహర్ గారు. ఎందుకంటే నాకు ఫోన్ ఎత్తలేదు ఆయన.
అదిగో మన పెద్ద సార్ అక్కడ ఉన్నారు.
ఎత్తే చెప్పాను.
ఉన్నారు ఉన్నారు, మోహన్ కూడా ఉన్నాడు. మా వైస్ ప్రెసిడెంట్ గారు
నేను కూడా తెలుసు.
జీ జీ జై శ్రీరామ్.
నిరంజన్ గారు,
జై జై శ్రీరామ్.
జై జై జై. బహుత్ చాలా సంతోషం అండి బాబు.
కూర్చోండి.
సత్యేందర్ గారు,
జీ జీ జీ
పరిషత్
మంజిత్ మంజిత్ రెడ్డి.
రమేష్ గారు రండి. జీ జీ జై శ్రీరామ్. చాలా సంతోషం అండి బాబు. ఏం సముద్రం అండి బాబు ఇది, సముద్రం.
కూర్చోండి సార్.
ఇంకా సాటర్డే సండే రాలేదు మీరు.
ఇంకా బీభత్సం అడుగు పెట్టలే అన్నారు అన్నారు రమేష్ గారు ముందే అయిపోయారు.
మనం నడవలేము మనం ఆ. మనం నడవలేము సాటర్డే సండేస్.
మేము ఫస్ట్ టైం ఇది.
చాలా సంతోషం సార్, చాలా సంతోషం.
చాలా ఆనందం. అమ్మో ఎంత సముద్రం.
ఇంతకుముందు ఒకసారి వచ్చిపోయాను.
వచ్చిందా?
ఒక నె- నెల క్రితం అట్లా.
ఆ, అంటే అప్పుడు ఉండే వన్ మంత్ కింద వచ్చింది.
అచ్చా అచ్చా.
మనం జూన్ ఫిఫ్టీన్త్కి ఒక కార్యక్రమం ఇక్కడ పెట్టుకున్నాం సార్.
మన జూన్ ఫిఫ్టీన్ తప్పకుండా
ఆ.
నే- నేనే అడ్వైజ్ చేశాను సార్, నాకు మీరు
చేయండి సార్.
చాలా పెద్ద సంఖ్య.
గుర్తుపట్టారు లేదు. అయ్యంగారు ఇడ్లీ దోశ అని రెస్టారెంట్ పెట్టాను ఇక్కడ.
ఆ, అవును, ఓకే.
నేను అయ్యంగారు సార్ చిక్కిపోయాను. అదే గురుగారు చెప్పాను, గురుగారు ఇక్కడ మనం ప్రోగ్రామ్ పెడదాము, ఎగ్జిబిషన్ సొసైటీ వాళ్ళకు కూడా మనకు సపోర్ట్ చేసినట్టు మనకు వాళ్ళు చాలా పెద్ద పెద్ద కార్యక్రమం చేస్తున్నారు.
ఆ, తప్పకుండా చేయండి సార్, తప్పు చేయండి తప్పకుండా.
నేను నేను చాలా ఆనందపడిన విషయం ఏంటంటే ఇక్కడ మీరందరూ సర్వీస్ చేస్తారు.
ఆ,
నేను చాలా సర్ప్రైజ్ అయిపోయాను. అప్పుడు జగన ఎవరు వచ్చారు, పొడుగ్గా ఉన్న
మోహన్ మోహన్
కిరణ్ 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 కిరణ్
కిరణ్ కిరణ్ కిరణ్ ఆ, మీరు ఇక్కడ ఏమిటి అంటే సర్వీస్, అందరూ సర్వీస్ మోడ్.
ఆ,
ఒకటి నాకు బాగా పి- అంటే పిచ్చ హ్యాపీ అయింది ఒకటి. రెండోది ఈ సొసైటీ ఇప్పుడు పద్దెనిమిది కాలేజీల
ఆ,
ఇరవై కాలేజీలు.
ఇరవై కాలేజీలు. నాకు మహదానందం అయిపోయింది. సేవాభావంతో ఉండడము, విద్యను అందించడం భలే ఆనందంగా ఉంది సార్. సో ఇప్పుడు ఈ ఈ సొసైటీలో అతిపెద్ద కార్యక్రమం ఇదే, ఈ నుమాయిష్ ఈ
ఆ, ఇదే పెద్ద
అవును, దీని ఇన్కమ్తోనే అన్ని రన్ అవుతుంది మాకు వచ్చే ఈ ఇన్కమ్
కదా. ఈ నెలన్నరే సంవత్సరం నడిపిస్తుంది.
ఆ, సంవత్సరం కాలేజ్ నడిపిస్తుంది.
సంవత్సరం అవుతుంది సార్.
ఎన్ని ఇన్ని నడిపిస్తుంది.
ఇ- ఇరవై ఇరవై కాలేజ్.
అవును
భలే భలే చాలా ఆనందంగా ఉంది సార్. భలే భలే. అదే మేము వద్దామా పోదా అంట అనుకుంటే పిల్లకాయలు కొందరు ఎందుకు గురుజీ పోవద్దు గురుజీ అంటే కొన్ని నెగిటివ్లు
అవును
కొన్ని నెగిటివ్ కమెంట్స్ అన్ని
కొన్ని నెగిటివ్స్
అవును,
చేస్తారు కదా.
మా వెనక లాగే వాళ్ళు ఉంటారు కదా, వద్దులే.
అవును.
ఏం చెప్పారు ఏం చెప్పారు మీకు నెగిటివ్?
ఆ, కాదు కాదు, వీరి గురించి కాదు, ఆ, వీరి గురించి కాదు, నెగిటివ్
దానికి మీరు కూడా చెప్తారు.
మన.
సొసైటీ గురించి కాదు, వీరు ఎక్కువ.
కాదు సొసైటీ గురించి కాదు, నేను స్థలం.
ఎందుకు వెళ్ళొద్దు?